రోహిత్ అన్న, విరాట్ అన్న, అర్జెంట్గా ఆన్లైన్లోకి రండి. నవంబర్ ముప్పైన మ్యాచ్ ఉంది. నేనేమో కెప్టెన్ని, నాకేమో చేతులు వణుకుతున్నాయి. అపోజిషన్ వాళ్ళు గట్టిగా ఉన్నారు. ఏదో ఒక ప్లాన్ చెప్పండి ప్లీజ్. అరే రే కేఎల్గా, పొద్దున్నే ఎందుకురా ఏడుస్తావు? నేను ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని బిర్యానీ తిందామనుకుంటే నీ గోలైందిరా బాబు. కెప్టెన్సీ అంటే గ్రౌండ్లో నిల్చోవడమే, పెద్ద విషయం ఏం కాదు, లైట్ తీసుకో. రోహిత్ బాయ్, నువ్వు బిర్యానీ పక్కన పెట్టు. కేఎల్ నువ్వు విను, గ్రౌండ్లోకి దిగగానే మొహం మీద సీరియస్నెస్ పెట్టుకో. ఎవడైనా మన వైపు చూస్తే బ్యాన్ స్టోక్స్ అని గట్టిగా అరవాలి, అప్పుడే వాడికి చచ్చే భయం పుట్టాలి. విరాట్ అన్న, నువ్వు అరుస్తావు ఓకే, నేను అరవలేను కదా. పైగా బ్యాటింగ్ రాకపోతే టెస్ట్ మ్యాచ్ ఆడుతున్నాడు అని ట్రోల్స్ చేస్తారు, అదే నా బాధ. రిషబ్ అన్నా, టెన్షన్ ఎందుకు, నేనున్నాగా. గ్రౌండ్లో పడి దొర్లుతా, నువ్వుతే కీపింగ్ చేస్తూ పాటలు పాడుతా, వాళ్ళ కాన్సన్ట్రేషన్ మొత్తం పోగొడతా, ఓకేనా? ఒరే పంత్, నువ్వు నోరు మూసుకోరా సామి. గ్రౌండ్లో గార్డెన్లో తిరిగినట్టు తిరగద్దు అన్నా కదా. కేఎల్ నువ్వు సింపుల్గా టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకో, మిగతాది ఆ దేవుడు చూసుకుంటాడు. అన్నా నేను వికెట్ తీయగానే సూ అని రొనాల్డో స్టెప్ వేస్తా, కానీ ఎంపైర్ అడ్డొస్తున్నాడు అన్నా. మీరెవరు నాకు ఉపయోగపడే ప్లాన్ చెప్పట్లేదు, నా కర్మ దేవుడా, నువ్వే దిక్కు. అరే మాహిబాయ్, అందరూ అటెన్షన్. హమ్మయ్యా, ధోని అన్న వచ్చాడు. అన్నా నువ్వు కాపాడాలి, నవంబర్ ముప్పైన మ్యాచ్, నేను కెప్టెన్, ఏం చేయాలో చెప్పన్నా. వీళ్ళేమో వాళ్ళకి నచ్చింది చెప్తున్నారు. కూల్ కేఎల్ కూల్, నేను అంతా చూస్తున్నా. రోహిత్ తిండి గురించి, విరాట్ అరుపుల గురించి పక్కన పెట్టు. ఒకటే మాట చెప్తా విను, ప్రాసెస్ ముఖ్యం. మ్యాచ్ని చివరి వరకు లాగు, లాస్ట్ ఓవర్ వరకు వెయిట్ చేయి. అవతలి వాడు టెన్షన్లో వైడ్ వేస్తాడు లేదా ఫుల్ టాస్ వేస్తాడు, అప్పుడు కొట్టు. Simple logic. చూసావా మాహిబాయ్ ఎంత సింపుల్గా చెప్పాడో? అదేదో నేను చెప్పినట్లే ఫీల్ అయ్యావు. సరే నేను పడుకుంటా, బాయ్. మాహిబాయ్ ప్లాన్ అంటే అది బ్రహ్మాస్త్రం అంతే. కేఎల్ ఇంకేం ఆలోచించకు, కుమ్మేయ్. మాహి అన్న డీప్గా తీసుకెళ్తా, కానీ ఓడిపోతే మాత్రం we are learning from mistakes అని చెప్తాను, ఓకేనా? అది మ్యాటర్. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, డీప్గా తీసుకెళ్ళమన్నాను కదా అని మైడెన్ ఓవర్లు ఆడకు, జనాలు కొడతారు. మాహీబాయ్ వెళ్ళిపోయాడు, కానీ అసలు మ్యాటర్ ఇంకా తేలట్లేదు. ప్లేయింగ్ లెవెన్ ఎవరెవరు, నేను ఓపెనింగ్ చేయాలా, మిడిల్ ఆర్డర్లో రావాలా? అదంతా కోచ్ చూసుకుంటాడు లేరా, నన్ను ఇప్పుడు అడగకు. పేర్లు గుర్తుపెట్టుకోవడమే నాకు చాలా కష్టం. ఆ పొడుగ్గా ఉండేవాడు వాడు, ఆ ప్రదీప్ కృష్ణ, వాడిని ఆడించు. రోహిత్ బాయ్ వాడు స్క్వాడ్లోనే లేడు, నీ మతిమరుపు తగలయ్యా. కేఎల్ నువ్వు విను, పిచ్ మీద గడ్డి ఉంటే నేను బుమ్రా సిరాజ్ చూసుకుంటాం, స్పిన్ ఉంటే జడ్డు కుల్దీప్ చూసుకుంటారు. నువ్వు మాత్రం టక్ టక్ ఆడి బాల్స్ వెయ్యి చాలు. మళ్ళీ నా స్ట్రైక్ రేట్ మీదకి వచ్చారా? నేను క్లాస్ ప్లేయర్ని అన్న, సిచ్యువేషన్ బట్టి ఆడుతా. హే హే అన్నా, నువ్వు సిచ్యువేషన్ బట్టి ఆడతావు, నేను మూడ్ బట్టి ఆడుతా. బౌలర్ గాడు బాల్ వేసినప్పుడు నేను వెనక్కి తిరిగి కీపర్ వైపు చూస్తా, వాడు కన్ఫ్యూజ్ అయ్యి వైడ్ వేస్తాడు. మియా ఎవడరుస్తాడో చెప్పు, గ్రౌండ్ బయటకి నేను చూసుకుంటా. నా బౌలింగ్లో ఎవడైనా సిక్స్ కొడితే నాకు మండుద్ది, ఆ కోపంలో నెక్స్ట్ బాల్ వాడి తలకాయ పగిలేస్తాది. అక్షర్ పటేల్ బాపు అంటారా అందరూ, మీరు గొడవ పడండి, నేనైతే సైలెంట్గా వచ్చి నాలుగు వికెట్లు తీసి ముప్పై రన్స్ కొట్టి మ్యాన్ ఆఫ్ the match తీసుకొని సైలెంట్గా వెళ్ళిపోతా. హాయ్.
అన్నా, నేను టీ ట్వంటీ అనుకొని ఫాస్ట్గా ఆడమంటారా లేక ఓడిఐ లాగా ఆడమంటారా చెప్పండి. లేకపోతే గ్రౌండ్ అంతా మూల మూలలు కొట్టేస్తా. త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంటారా బాబు. ఒరే సూర్య, నువ్వు ఈ కన్ఫ్యూజన్ వల్లే నువ్వు ఓడిఐ ఆడలేకపోతున్నావు. కాస్త చూసుకో. యాభై ఓవర్లు ఉంటాయి, ఇరవై ఓవర్లు కాదు. తొందరపడి అవుట్ అయ్యావంటే ఇంకా నీకు ఎప్పుడు ఓడిఐ మ్యాచ్ అవకాశం రాదు. అయిపోయింది, గబ్బర్ సింగ్ వచ్చాడు, అందరు సైలెంట్. గ్రూప్లో లొల్లా. మ్యాచ్ గెలవాలని కసి ఉందా లేదా మీకు? నవ్వులు జోకులు ఇవి కాదు నాకు కావాల్సింది. నవ్వు పైన గ్రౌండ్ రక్తం చిందించాలి, మనమే గెలవాలి. కేఎల్, ఈసారి ఓడిపోతే నిన్ను ఐపీఎల్లో కూడా కెప్టెన్ లేకుండా చేస్తా, సీరియస్గా తీసుకో. గౌతీ బాయ్ కూల్, మేము చూసుకుంటాం. అగ్రెషన్ నా బ్లడ్లోనే ఉంది, ఈసారి కప్ మనదే. అగ్రెషన్ మాటల్లో కాదు విరాట్, బ్యాట్లో ఉండాలి. అండ్ రోహిత్, నువ్వు టాస్ వేసి మర్చిపోయి జేబులో చేతులు పెట్టుకొని నిల్చోకు, బ్యాటింగ్ చెయ్యి. సరే గౌతీ, గుర్తుందిలే, నువ్వు మరీ అంత సీరియస్ అవ్వకు. సరే, నేను గ్రౌండ్లో ఒక రివర్స్ స్వీప్ కొట్టచ్చా ప్లీజ్ సార్? పంత్, నువ్వు స్ట్రైట్గా ఆడితే చాలు. పిచ్చి పిచ్చి షాట్లు కొట్టి అవుట్ అయ్యావంటే డ్రెస్సింగ్ రూమ్లో బెల్ట్ తీస్తా. ఇది నీకు సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నా. ఫుల్ ఫైర్ మీద ఉన్నారు అందరూ, తొందరగా గ్రౌండ్లోకి రండి, లేకపోతే ఉతికి ఆరేస్తారు. పదండి పదండి, వస్తున్నా, ప్రాక్టీస్ మొదలెడదాం. అమ్మయ్యా, ఇంకా ప్రశాంతంగా కళ్ళు మూసుకొని పడుకుంటా.
No.